జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా. జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా. ఈ వెండి వెన్నెల్లే ఎండల్లే మండితే అల్లాడిపోడా ఆపుమా. జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా. ఈ వెండి వెన్నెల్లే ఎండల్లే మండితే అల్లాడిపోడా ఆపుమా. మనసు చూడవమ్మా కొలువై ఉంది నీ బొమ్మ, మనసు చూడవమ్మా కొలువై ఉంది నీ బొమ్మ. జాబిలమ్మ జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా. జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా. ఈ వెండి వెన్నెల్లే ఎండల్లే మండితే అల్లాడిపోడా ఆపుమా. జాబిలమ్మ నీకు.